హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే పల్లీ masala ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. పల్లీ masala తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: పల్లీలు, బియ్యపిండి, శనగపిండి, సాల్ట్, గరం masala, చాట్ masala, కారం, నిమ్మకాయ, ఆయిల్ అండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు పల్లీలండి. కప్పు పల్లీలకి అరకప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, ఒక అర స్పూన్ గరం masala, ఒక అర స్పూన్ చాట్ masala, ఒక స్పూన్ కారం, సాల్ట్ మన టేస్ట్కి సరిపడండి, చూసేసుకోండి. నిమ్మకాయ ఒక అర ముక్క ఇలా పిండుకోవాలండి. నిమ్మకాయ పిండాక ఈ మసాలాలన్నీ ఈ పల్లీలకు పట్టేట్టు ఇలా కలుపుకోవాలండి. గట్టిగా కలపొద్దండి, ఇలా ఏళ్ళతోటి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఇలా చేతిలో పోసుకొని ఇలా చిలకరించుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి పోయకూడదండి నీళ్ళు, ఒకేసారి పోతే ముద్దలాగా వచ్చి మెత్తగా అవుతాయి. మొత్తం ఈ పిండికి ఒక 2-3 స్పూన్లు వాటరే పడుతుందండి. అవి కూడా ఇలా చేతిలో పోసుకొని ఇట్లా పిండి మీద ఇలా చిలకరించుకుంటూ కలుపుకోవాలి. ఈ పల్లీ masala మనము స్వీట్ షాప్లో, సూపర్ మార్కెట్లో అలా తెచ్చుకుంటాం కదండి. మనం ఇంట్లో చేసుకుంటే వాటికంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకి snacks గా స్కూల్కి వెళ్ళేటప్పుడు snacks బాక్స్లో పెట్టొచ్చు, సాయంత్రం టీ తాగేటప్పుడు తినడానికి అది బాగుంటాయండి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. ఇలా ఉండాలండి, మరి ముద్దగా కలుపుకోకూడదు. నూనె కాగిందండి. నూనె కాగాక స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్లో ఆయిల్లో వేసాక ఒక నిమిషం అలా కదిలించకుండా ఉంచుదామండి. తర్వాత తిప్పుదాం గంటి పెట్టి ఒక్క నిమిషం ఆగుదామండి. ఎందుకండి ఇప్పుడు గంటి పెట్టేసి అన్నీ ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పల్లీలు వేసాక మంట మీడియంలో పెట్టుకుందామండి. మీడియంలో పెట్టుకొని వేపుకుందాం. హైలో మటుకు పెట్టవద్దండి స్టవ్, ఎందుకంటే పైన మాడిపోతుందండి, లోపల పల్లీలు పచ్చిగా ఉంటాయండి. మీడియంలో పెట్టుకొని స్టవ్ ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలండి. ఇవిగండి, ఇవి ఏగిపోయినాయండి. ఇప్పుడు తీద్దాం. ఇంకా ఇవి తీసి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని వాటిల్లో వేసుకుందామండి. ఆయిల్ ఉంటే పీల్చేస్తుంది. అలాగే మిగిలిన పల్లీలు కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని మిగిలిన పల్లీలు కూడా వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకుందామండి. ఇవి కూడా అలాగే వేపుకుందామండి. వేగిపోయినాయండి, ఇంకా తీసుకుందాం ఇవి కూడా. చూసారు కదండి పల్లీ masala ఎలా తయారు చేయాలో. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.